నా భార్య సమంతపై ఇటువంటి వ్యాఖ్యలు చేయడానికి మీకు సిగ్గుచేటుగా లేదా అంటూ కొండా సురేఖవాణిపై ఘాటుగా స్పందిస్తూ వచ్చేసిన నాగచైతన్య. అయితే ఇప్పటికే విడిపోయి ఎంతో కాలం అవుతున్నప్పటికీ నాగచైతన్య ఏ రోజు కూడా సమంతతో డివోర్స్ కోసం స్పందించింది లేదు. కానీ రీసెంట్ కాలంలో మంత్రి కొండా సురేఖవాణి ఘాటుగా స్పందిస్తూ వచ్చేసింది కేటీఆర్ విషయం పైన సమంత కోసం. ఇదే విషయం పైన నాగచైతన్య అయితే స్పందించాడు. అసలు మేము రాజకీయాల్లో కూడా తలదూర్చని మాలాంటి నటుల జీవితాల్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పనేంటి? విడాకుల నిర్ణయం అనేది ఎంతో బాధాకరమైన విషయం. ఇటువంటి దురదృష్టమైన నిర్ణయం తీసుకోవడానికి మేము ఎంతగానో బాధపడి ఆలోచించి ఇద్దరం కూడా పద్ధతిగా తీసుకున్నాము. అటువంటి వాటిలో మీరు మధ్యలో దూరాల్సిన పనేముంది? జీవితం భాగస్వామి పాటు నా కుటుంబం పట్ల ఉన్న గౌరవం వల్లనే నేను ఇన్నాళ్ళ పాటు సోషల్ మీడియాలో వస్తున్న ట్రోలింగ్స్ అన్నిటికీ నేను మౌనంగా ఉన్నాను. కానీ నేడు కొండ సురేఖవాణి మీరు ఉన్న పదవికి మీరు ఆడుతున్న మాటలకి ఎటువంటి గౌరవం లేకుండా పోయింది. ఇటువంటి మాటలు ఇటువంటి విషయాలు తలదూర్చడం అనేది ఒక సిగ్గుచేటు అంటూ నాగ చైతన్య అయితే సమంత కోసం ముందడుగు వేస్తూ కొండ సురేఖవాణికి ఘాటుగానే స్పందించాడు. నాగ చైతన్యతోనే కాకుండా సినీ ఇండస్ట్రీ ప్రముఖులు మొత్తం స్పందిస్తూ ఉన్నారు. ఇటువంటి రాజకీయాల్లో ఏ అభంశుభం తెలియని ఇండస్ట్రీ సభ్యులని లాగుతున్నందుకు.